గవర్నమెంట్కి సమాధానం చెప్తామని చెప్పి.
కాశీబుగ్గ శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో జరిగిన తొక్కిసలాట ఘటనకు కూటమి ప్రభుత్వం పూర్తి బాధ్యత వహించాలని బాపట్ల మాజీ ఎమ్మెల్యే కోన రఘుపతి డిమాండ్ చేశారు. వైఎస్ జగన్ ఆదేశాల మేరకు బాపట్ల నియోజకవర్గం చందోలు గ్రామంలో మృతుల ఆత్మశాంతి కోసం కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించిన అనంతరం ఆయన మాట్లాడారు. కూటమి పాలనలో పద్దెనిమిది నెలల్లోనే దేవాలయాల వద్ద మూడు తొక్కిసలాట ఘటనలు జరిగి ఇరవై మూడు మందికి పైగా మరణించడం బాధాకరమన్నారు. ఇది పూర్తిగా ప్రభుత్వ వైఫల్యమని ఆరోపించారు.
సంబంధం లేదనేటువంటి విధంగా ప్రభుత్వం సుమారుగా తొంభై ఏళ్ళు ఉన్నటువంటి ఆ వ్యక్తిని అరెస్ట్ చేసి చేతులు దులుపుకుంటున్నటువంటి పరిస్థితిని మనం గమనించాం. ఇది శుభ్ర ఇది బాధ్యత రాహిత్యం. ఈరోజు రెడ్ బుక్ రాజ్యాంగం అని రాజకీయ పార్టీల మీదకి ఒంటికాలతో పోయేటువంటి వాళ్ళు ఇవాళ పోలీసులు ఎక్కడ పడినా, ఏ రాజకీయ పార్టీ చిన్న మీటింగ్ పెట్టినా వందల సంఖ్యలో పోలీసులను మోహరింపజేస్తున్నటువంటి వీళ్ళు ఈరోజు అంతమంది గుమికూడుతా ఉన్నారు. ఆ దేవాలయంలో అంతమంది వస్తారనేటువంటి మాకు అంచనా లేదు, మాకు చెప్పలేదు అని వాళ్ళ చేతులు దులుపుకోవటం అనేది ఇది పూర్తి బాధ్యత రాహిత్యం అని చెప్పి చెప్తూ, తప్పకుండా ఎవరైతే బాధితులు ఉన్నారో బాధిత కుటుంబాలకి ప్రభుత్వం బాధ్యత వహించాలి, వాళ్ళకి మరి చేదోడు వాదోడుగా ఉండాలి, మరి తగిన నష్టపరిహారం చెల్లించాలి. ఎవరైతే మరి అధికారులు ఉన్నారో, ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఉన్నారో, లేకపోతే ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఉన్నారో, వాళ్ళ నిఘా ఏమైంది, వాళ్ళకి ఎందుకు చేతకంత అయింది, దీనికి బాధ్యత ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా తప్పకుండా వాళ్ళ మీద చర్యలు తీసుకోవాల్సిందిగా ఈ ప్రభుత్వాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోరుకుంటా ఉంది. శ్రీకాకుళం జిల్లా కాశీబుగ్గలో జరిగినటువంటి దుర్ఘటన దాదాపు పది మంది.